హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit T V. This is Bhanu Mekala. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలా రసవత్తరంగా మారుతున్నాయి. ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి నేతలే కావచ్చు, నాయకులే కావచ్చు, ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి తమదైన శైలిలో వారు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడటానికి వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు, social media influencer Kaku Umavalli Yadav గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్కారం అండి.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెలవుతుంది, మంచి పాలన సాగిస్తున్నారా?
మీరే చెప్పాలి ఎలా ఉంది ఏంటన్నది. సో నెల కూడా అంటే నెల వస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి వచ్చినప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. కొత్తగా చెప్పేదైతే ఏం లేదు. గత ప్రభుత్వంలో ఏదైతే తప్పు అని వీళ్ళు విమర్శ చేశారో ఈ ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక అంతకు మించి దారుణాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఏ రోజైతే ఎలక్షన్స్లో రిజల్ట్స్ వచ్చాయో నాలుగో తారీఖు, ఆ రోజు నుంచి దాడులు అనేది మొదలెట్టడం జరిగింది. రెడ్డి అనే పేరు కనిపిస్తే చాలు దాడులు చేస్తూ ఉన్నారు, వాహనాలను ధ్వంసం చేస్తూ ఉన్నారు. నైట్ రాత్రి అని కూడా చూడకుండా ఆడవాళ్ళు ఇళ్లల్లో ఉంటే ఇళ్ల మీదకి వెళ్ళి ఈ ఇంట్లో దాడులు చేస్తున్నారు, రోడ్డు మీదకి తీసుకొచ్చి వాళ్ళని వివక్షతలను చేసి వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఎంత దారుణంగా జరిగిందంటే కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. కొంతమంది మరీ తల మీద ఎలా అంటే అసలు ఇది ఒక మరొక దాన్ని ఏమంటారు బీహార్, మరొక బీహార్ కన్నా దారుణంగా తయారైపోయింది. నిజంగా బీహార్ అనే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ నెల ఈ నెల రోజుల్లో ఎవరైతే వైసీపీకి మద్దతుదారులుగా ఉండి వైసీపీ పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసుకొని మరి ఆ ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసుకొని వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు.
మేడం, ఎలక్షన్స్కి మీరు చాలా అంటే చాలా డెప్త్గా వెళ్ళి మీరు వర్క్ చేసి ఉంటారు ఎక్కడో ఏదో నియోజకవర్గం. అంటే ఇంత ప్ర ఇంత బలంగా ఓడిపోవటానికి, అంటే పదకొండు సీట్లకే వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోవటం వెనక అసలు ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు? అంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకి రావటం అంటే ప్రజల్లో అంత వ్యతిరేకత ఉందా?
నేనేం చెప్తున్నానంటే లేదు, నేనేం చెప్తున్నానంటే మేము ఓటమి పాలయ్యామనేసి చాలా మంది అంటూ ఉన్నారు ప్రతిపక్ష అంటే అధికార పక్ష నాయకులు కావచ్చు. నేనైతే ఏం చెప్తున్నాను, ఓటమి కాదు, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఓటమి కాదు. ఎందుకంటే దాదాపు ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్ అనేది ఉంది.
కోటి ముప్పై రెండు లక్షలు సుమారు ఓట్లు వచ్చినాయి, ఓట్లు మీకు వచ్చాయి మొన్న.
ఆ కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు మాకు వచ్చున్నాయి. అలాగే కోటి యాభై నాలుగు లక్షల దాకా అధికార పార్టీ ఏదైతే ఉందో మూడు పార్టీలు, జాతీయ పార్టీ ఒకటి, బీజేపీ పార్టీ, ప్రాంతీయ పార్టీలు రెండు కలిసి మూకుముడిగా పోటీ చేస్తే వచ్చిన ఓట్ బ్యాంకింగ్ వచ్చేసి వాళ్ళకి ఫార్టీ సిక్స్ పర్సెంట్. మరి దీన్ని ఓటమి అని ఎలా చెప్తామండి? ఫార్టీ పర్సెంట్ సింగిల్గా ఒక పార్టీ ఇంతమంది ప్రజలు మద్దతు ఉంటేనే కదా ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్ ఉంది. మరి మూడు పార్టీలు కలిస్తే కానీ ఫార్టీ సిక్స్ పర్సెంట్ పర్సెంటేజ్ వచ్చింది. సో వాళ్ళని సింగిల్గా పోటీ చేయమని చెప్పండి, ఎంత వస్తుందో చూద్దాం. సో మేమైతే ఓటమి అనేది వెనుక మేమైతే అంగీకరించాం. ఖచ్చితంగా ప్రజల మద్దతు మా దగ్గర ఉంది. కాకపోతే కొన్ని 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 తప్పుల వల్ల, తప్పులు కూడా కాదండి అవి, టెక్నా టెక్నికల్గా కొన్ని తీసుకుని వచ్చి మనం ఇంకా అవన్నీ చెప్పకూడదు.
తప్పులు జరిగినాయి అంటారా?
చాలా వరకు అయితే రిపోర్ట్ అయితే ఇస్తున్నారు.
మేడం, మీ అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, ఆయన కలిసారా ఈ మధ్య కాలంలో?
కల్ కలిసామండి, కలిసాము.
అంటే ఓడి ఓడిపోయిన తర్వాత అంటే ఎలా ఉన్నారు ఆయన?
ఆయన చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. మళ్ళీ ప్రజల్లోకి మేము వెళ్తాము, ఖచ్చితంగా ప్రజల మద్దతు ఉంది, ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్ ఉందంటేనే మీకు ఇప్పటికే చాలా మందికి అర్థమై ఉంటుంది.
అంటే కాంగ్రెస్లో విలీనం చేయడానికి ఆయన వ్యూహం చేస్తున్నారు, చీకటి రాజకీయాలు చేస్తున్నారని ఒక ప్రచారం జరుగుతుంది.
ఇవన్నీ తప్పుడు ప్రచారాలు. లేదు లేదు, ఇవన్నీ చీకటి రాజకీయాలు చేయాల్సినంత అవసరం ఏముందండి? నిజంగా కాంగ్రెస్ లో విలీనం చేయాలనుకుంటే అసలు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి సపరేట్ గా పార్టీ పెట్టాల్సిన అవసరం ఏముంది ఆయనకి?
అంటే ఇప్పుడు ఆయన కాంగ్రెస్తో కలవకపోతే బీజేపీ పార్టీ వారు ఏ ఏ క్షణమైనా సరే ఆయన మీద కేసులు బయటకు తీసి అరెస్ట్ చేసే అవకాశం ఉందని ఒక ప్రచారం జరుగుతుంది.
కేసులు లోపలికి తీసుకెళ్లాలంటే ఒక మద్దతు అనేది అవసరం లేదండి. చెయ్యాలనుకుంటే ఏదైనా చేయొచ్చు, అధికారం వాళ్ళ చేతిలో ఉంది, ఎప్పుడైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఇవన్నీ తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయి, కాంగ్రెస్లో విలీనం చేస్తున్నారు, ఇవన్నీ తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయి. అదైతే వాస్తవం కాదు. జరగబోయేది ఏంటంటే మళ్ళీ ప్రజల్లోకి వెళ్తారు, ప్రజల మద్దతు ఉంటుంది, ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఓటమి అంటే రాజకీయంలో ఇవన్నీ సహజం, అంటే గెలుపు ఓటములు అనేవి సహజం కాబట్టి ఈ రోజు మేము ఓటమి అయ్యామని వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు అధికారంలో వచ్చారు, రేపు అనే రోజు మళ్ళీ మేము వచ్చే అవకాశం ఉంటుంది.
గెలుపోటములు. మేడం, ఇప్పుడు మంత్రులు ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రి కొడాలి నాని కానీ, జోగి రమేష్ కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ, అంబటి రాంబాబు కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, ఇలా మంత్రులకి సరైన పరిజ్ఞానం లేదు, సబ్జెక్టు మీద అవగాహన లేదు. వీళ్ళు ప్రెస్ మీట్ ముందు ఎప్పుడు వచ్చినా కూడా ఆడవారిని కించపరిచే విధంగా చాలా నోటితో చెప్పలేనటువంటి అసభ్యకరమైనటువంటి పదజాలంతో ఎప్పుడు వీళ్ళు మాట్లాడతారు. వైఎస్ఆర్సీపీ ఓడిపోవటానికి గల ప్రధాన కారణం కూడా ఈ మంత్రులు అనే ఒక అభియోగం అయితే బయటకు వస్తుంది. దీని మీద మీ కామెంట్ ఏంటి?
వాస్తవానికైతే మీరు చెప్పినట్టుగానే రాజకీయంగా అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకోబడతారు, నాయకులు అంటారు. మరి ప్రజల పాలన కోసం, ప్రజా సంక్షేమం కోసం వాళ్ళు నిరంతరం దృష్టి పెట్టాలి. కాకపోతే కొన్ని కొన్ని లోపాల వల్ల ఏంటంటే రాజకీయ భాషతో కాకుండా కొంచెం అంటే దుర్భాషలు, బూతులు, అది ఎవరు యాక్సెప్ట్ చేయరు.
అది ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా, ఆ టైప్ ఆఫ్ లాంగ్వేజ్ యాక్సెప్ట్ చేయరు కదా.
అండ్ నేను కూడా ఒక మహిళగా నేను కూడా యాక్సెప్ట్ చేయనండి. అది రాష్ట్ర ప్రజలకు కూడా వినడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఆ ధోరణి అనేది మారితే బాగుంటుంది. నాయకుల్లో కూడా కొద్దిగా మార్పు రావాలి. ఏదన్నా సరే ఇప్పుడున్న గతంలో నాయకులు కావచ్చు, ఇప్పుడున్న నాయకులు కావచ్చు, అధికారం ఉంది కదా అని విచ్చలవిడితనంతో ఏది పడితే అది మాట్లాడేస్తే ప్రజలు అన్నీ చూస్తూ ఉంటారు. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కళ్ళు ఉంటాయి, చెవులు ఉంటాయి, వింటారు, చూస్తారు. కాబట్టి తర్వాత తీర్పు అనేది ఎలా ఇవ్వాలనేది వాళ్ళకి తెలుసు కాబట్టి దాని ప్రకారమే జరుగుతుంది. కాబట్టి నాయకులందరూ కూడా నియమ నిబద్ధ నియమ నిబద్ధతలతో వాళ్ళు ఒక నాయకత్వ లక్షణాలతో ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
మేడం, పవన్ కళ్యాణ్ అంటే లాస్ట్ టైం రెండు చోట్ల పోటీ చేశారు, రెండు చోట్ల ఓడిపోయారు. కానీ ఈసారి భారీ మెజా మెజారిటీతో పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలుపొందారు, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా. అంటే రెండు చోట్ల కూడా గెలవలేని సన్నాసి దద్దమ్మ అని మీ పార్టీ నాయకులు ఏదైతే ఆరోపణ చేశారో ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఆయన కూర్చున్నారు. దీని మీద మీ కామెంట్ ఏంటి?
మూడు పార్టీలు కలిసి కూటమిగా వచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చేసి డిప్యూటీ సీఎం, సీఎం లేకపోతే హోమ్ మినిస్టర్ అను రకరకాల మంత్రులు, శాఖల మంత్రులు అయి ఉండొచ్చు. కానీ సింగిల్గా వచ్చి, నా ఉద్దేశం ఏంటంటే సింగిల్గా వచ్చి సింగిల్గా నిలబడి పోటీ చేసి అప్పుడు డిప్యూటీ సీఎం అయితే బాగుంటుందని.
అంటే సింగిల్గా అయితే వాళ్ళు ఎదుర్కోలేరు కదా, ఎదురు అంతేనంటారా?
ఎదుర్కోలేరని కాదు, అసలు ఏంటనేది తెలుస్తుంది అప్పుడు. ఇప్పుడు ఒక్క నిన్న కాక మొన్న స్థాపించినటువంటి వైసీపీ పార్టీని ఎప్పటి నుంచో అనుభవం ఉన్నటువంటి టీడీపీ పార్టీ, అలాగే కేంద్రంలో చక్రం తిప్పేటటువంటి బీజేపీ పార్టీ, జనసేన అంటే ప్రజల్లో బాగా పబ్లిసిటీ, యూత్లో బాగా క్రేజ్ ఉన్నటువంటి జనసేన పార్టీ, వీళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడి ఒక పార్టీ కోసం అంటే ఒక పిఎం, ఒక సీఎం, ఒక పవర్ స్టారు ముగ్గురు కలిసి ఒక అతన్ని ఓడించడానికి ముందుకొచ్చారు. మరి వచ్చినప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా డిప్యూటీ సీఎం, మినిస్టర్స్ ఇవ్వాల్సి కాబట్టి నేనేమన్నానంటే సింగిల్గా పోటీ చేసి తెచ్చుకుంటే అది నిజంగా అది
బాగుండేది అంటారు. మేడం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరలా మీ అధినాయకుడు ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉందా? అసలు పార్టీకి బతికే ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా మా నాయకుడు మళ్ళీ అధికారంలోకి వస్తారు. అలా అనుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ కూడా మరి ఆయన మీద వ్యతిరేకత ఉండి ఆయన వద్దనుకొని వైసీపీని అంత మెజారిటీతో నూట యాభై నూట యాభై ఒకటి సీట్లతో గెలిపించారు, అంత ఎక్కడ చూడని విధంగా. మరి ఈ రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చారు కదా, అంటే ఆ రోజు ఓడిపోయారు కదా అని చెప్పేసి ఇంకా టీడీపీ పార్టీ లేకుండా వెళ్ళిపోతుందా, లేకపోతే ఆ పార్టీ ఏమైనా భూస్థాపితం అయిపోతుందా? లేదు కదా. సో అదే విధంగా ఈ రోజు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉన్న మేము రేపు అధికారంలో ఖచ్చితంగా రాబోయే ఫైవ్ ఇయర్స్లో అధికారంలోకి రావచ్చు, ఖచ్చితంగా రావచ్చు. ప్రజల మద్దతు ఉంది, ఇప్పటికీ ఉంది, స్టిల్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది.
మేడం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించిన మొదటి రోజు నుంచే అమరావతి మీద ఆయన దృష్టి పెట్టి అమరావతి కేంద్రంగానే ఆయన పరిపాలన సాగిస్తూ ఉన్నారు. అంటే దీని మీద అంటే అమరావతి ఏదైతే వాళ్ళు డెవలప్ చేయాలి, మన రాజధాని అమరావతి అని ఏదైతే ముక్తాకంఠంగా గత ఐదేళ్లలో వాళ్ళు అన్నారు, ఇప్పుడు అది అభివృద్ధి చెందే దిశగా చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తున్నారు. దీని మీద మీ కామెంట్?
చేయనివ్వండి, మంచిదే కదా. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని కావాలని చెప్పేసి ముందు నుంచి అనుకున్న మాట, ప్రజల్లో బాగా దూసుకెళ్ళిన మాట, అమరావతి రాజధానిగా చూడాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు బీజం వేశారు, గత రెండు వేల ఇప్పుడు పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో అమరావతిని బీజం వేశారు.
పంతొమ్మిదిలో పద్నాలుగు పద్నాలుగులో
సో దానికి కేంద్ర ప్రభుత్వం పిఎం గారు కూడా వచ్చి అక్కడ శంకుస్థాపనకి రావడం జరిగింది.
శంకుస్థాపన చేశారు.
సో వాళ్ళ రైతులంతా కూడా ఎన్నో ధర్నాలు చేసేసి అమరావతిని రాజధానిగా చూడాలని వాళ్ళు కన్నటువంటి కలలు ఈ రోజు నిజం చేయడానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. చేయమనండి, చేస్తే మంచిదే కదా. అలా కాకుండా అమరావతిని డెవలప్ చేస్తాను, అమరావతిని చూపిస్తాను అనే ఐదేళ్లలో ఆయన ఏదైతే అభివృద్ధి చేయాలనుకుంటున్నారో అది కనిపించకపోతే మళ్ళీ అదే వ్యతిరేకత ప్రజల్లో మొదలవుతుంది. అమరావతిని అడ్డం పెట్టుకొని మళ్ళీ దాడులనో లేకపోతే దోపిడీలనో లక్ష కోట్లు అవుతుందని చెప్పేసి ఇవన్నీ మాట్లాడుకుంటే చాలా దూరం వెళ్తుంది. సో మంచి అయితే ప్రజలకి జరగాలి, ఖచ్చితంగా మంచి చేయాలనుకుంటే ఎవరైనా ఆస్వాదిస్తారు, స్వీకరిస్తారు, మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది ఇచ్చిన మాట ప్రకారం.
మేడం, ఎంత ఎంతవరకు అంటే వైఎస్ఆర్సిపి ప్రభు ప్రభుత్వం పథకాల రూపంలో పేద ప్రజలకి ఎన్నో పథకాలు ఇచ్చారు. అంటే ఒక పథకాలు ఇస్తే ప్రజలకు సరిపోతుందా? అభివృద్ధి అనేది ఉండదా? అభివృద్ధి అవసరం లేదా మన రాష్ట్రానికి?
ఈ విషయం చెప్పే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్తాను నేను. పథకాలు ఒక్కటే వెళ్తుంది, అభివృద్ధి జరగలేదని మీరు అంటారు, అభివృద్ధి జరిగిందని చెప్పేసి మేమంటాం.
ఏది ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్పండి, ఎక్కడ జరిగింది?
ఇప్పుడు పదిహేడు మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చారండి, ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో జరుగుతూ ఉన్నాయి. మీరు వెళ్ళి ఆ ప్లేసెస్ కూడా విజిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా పది పోర్ట్లు, నాలుగు ఫిషింగ్ హార్బర్స్, ఇట్లా డెవలప్మెంట్స్ అనేవి. ఇంకా చెప్పాలంటే శ్రీకాకుళం జిల్లాలో ఉద్దానంలో ఎక్కడ ఎంతమంది నాయకులు వెళ్ళి చూసి రావడమే తప్ప దాన్ని పరిశీలించి వెనక్కి వచ్చేసి మళ్ళీ దాన్ని పట్టించుకోకపోవడం అలా జరుగుతుంది.
కిడ్నీ పేషెంట్
కానీ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు వారి ప్రభుత్వంలో ఎంత బాగా డెవలప్ చేశారంటే ఆ కిడ్నీ పేషెంట్లకి అసలు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా కూడా వైద్యం దొరకనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితులు అక్కడ medical super speciality medical college medical hospital పెట్టడం కానీ, వాళ్ళకి మంచినీటి సరఫరా ఇచ్చే రెండు వందల కోట్లకు పైగా వెచ్చించి అక్కడ ఏర్పాటు చేయడం, ఇలా చాలా చేశారు డెవలప్మెంట్స్. మరి ఇవి డెవలప్మెంట్స్ అంటే కళ్ళు ఉన్న వాళ్ళు మరి కళ్ళు కనపడట్లేదేమో నాకు తెలియదు. కానీ ఇంకొకటి ఇది అదే నేను చెప్పే ముందు నేను అన్నాను కదా, ఇప్పుడు సోషల్ మీడియా కావచ్చు, న్యూస్ ఛానల్స్ కావచ్చు, పేపర్లు కావచ్చు, మొత్తం కూడా మొత్తం కూడా ఒక వ్యక్తికి మద్దతుదారుగా ఉన్నప్పుడు నిజమైన వాస్తవాలు, నిజాలు ఇవన్నీ ఏ విధంగా బయటకు వస్తాయి? చూపించే వాళ్ళు ఎవరున్నారు? లేదా ప్రజలు వెళ్ళి డైరెక్ట్గా చూసుకోవాలి. న్యూస్ ఛానల్ పెడితే ప్రతిదీ కూడా చిన్న విషయాన్ని ఏదైనా మంచి చేస్తే దాన్ని పెద్ద పదింతలుగా చూపించుకునే రోజులు ఇవి. కాబట్టి వాస్తవాలు అనేది ప్రజలకి ఈ రోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా వెలుగులోకి వస్తాయి. డెవలప్మెంట్స్ అయితే జరిగాయి. కరోనా టైంలో దాదాపు ఈ ఐదేళ్ల పాలనలో రెండు సంవత్సరాల కరోనాకి వెళ్ళిపోయింది. ఆ రెండు సంవత్సరాల్లో కరోనా పేషెంట్లకి చిన్న ఇబ్బంది కూడా లేకుండా వాళ్ళకి మంచి ఆహారం కావచ్చు, వాళ్ళకి వైద్యానికి కావచ్చు, ఎంతలా చేశారనేది ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా. మరి ఇవన్నీ డెవలప్మెంట్స్ కాదంటే ఎవరు కూడా మరి మేమైతే యాక్సెప్ట్ చెయ్యం. ఇంత తక్కువ టైంలో, ఇంత తక్కువ వ్యవధిలో ఇంత ఇంతలా డెవలప్ చేసి ఏ రోజు కూడా, ఈరోజు చూడండి, మొన్న పెన్షన్ ఎన్నికల సమయంలో పెన్షన్ ఆగిపోతే ముప్పై మూడు మంది ముసలమ్మలు చనిపోయారు.
పెద్దవారు. మరి ఏ లోటు లేకుండా ఐదు సంవత్సరాల నుంచి కరోనా ఉన్నా కూడా ఒక్క ఒకటో తారీఖు కల్లా ఇంటి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరి నిన్న ఒకటో తారీఖు అందరినీ కూడా ఒక చోటకి రమ్మని చెప్పేసి వాళ్ళందరికీ పెన్షన్ ఇచ్చేయడము, అందులో కూడా కొన్ని కమిషన్లు తీసుకోవడం, ఇచ్చే ఏడు వేల్లో కూడా ఐదు వందలు కమిషన్ తీసుకొని అక్కడ ఉన్న అధికారులు చేస్త మభ్య పెడుతూ ఉన్నారు ప్రజలు.
వారిని సస్పెండ్ చేశారుగా.
సస్పెండ్ చేసిన జరుగుతున్నాయి కదా, ఇప్పుడు జరుగుతున్నాయి. ఇప్పుడు అది వీళ్ళ అంటే ఏబిఎన్ ఛానల్లో కానీ, టీవీ ఫైవ్ లో కానీ, ఎన్టీవీలో కానీ, ఈటీవీలో కానీ చూపించమనండి చూద్దాం. అలాంటి లోపం జరిగిందని చూపించమనండి, చూపించరు. వాళ్ళు చేసేదే చూపిస్తారు. అక్కడ బయట జరిగే దారుణాలు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఏ విధంగా దారుణంగా ధ్వంసం చేస్తున్నారు, కాల్చివేయడం. ఇప్పుడు మీ కక్షపూరిత రాజకీయాలు ఉంటే దేని మీద ఉంటే దాని మీద చూపించుకోవాలి. గత ప్రభుత్వంలో ఎన్టీ రామారావు విగ్రహాలు వీళ్ళెవరు కూల్చలేదే, ఎన్టీ రామారావు విగ్రహాలు ఏమి ఇలా ధ్వంసం చేసి నిప్పంటించేసి ఇంత దారుణమైన పరిస్థితి తీసుకెళ్లేదే. ఇది ఎక్కడే రాజకీయం అండి? అరాచకమైన రాజకీయమా కాదా? ఇంకో చోట అయితే రామాపురంలో అయితే అంబేద్కర్ గారి విగ్రహానికి కూడా చెప్పుల దండ వేసి ఎంతో అవమానకరంగా అవమానించారు. అంటే ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే కేవలం ఇది ఎస్టీ ఎస్సీలు బీసీలకి సంబంధించిందేనా? దాన్ని ఆ విధంగా వాళ్ళు రూపుమాపి ప్రజల్లోకి ఆ విధంగా తీసుకెళ్తూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం ప్రజలకి ఆంధ్ర రాష్ట్రానికి శ్రేయస్కరం కాదండి. మీకు పట్టం కట్టి మిమ్మల్ని పట్టాభిషేకుల్ని చేసి పైన కూర్చోబెట్టినప్పుడు, మీకు అధికారం ఇచ్చినప్పుడు ప్రజలకి మంచిగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ప్రజలకి సుపరిపాలన అందించే విధంగా మీరు ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ప్రజల్లో అంటే వాళ్ళని ఎక్కువగా రెచ్చగొట్టి కక్షపూరిత కార్యక్రమాలు చేస్తే రాబోయే రోజుల్లో మళ్ళీ దీని దీని ప్రతిఫలం మీరు అనుభవించినప్పుడు అప్పుడు మీరేం చెప్తారు? దారుణాలు చేస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు మీరు చేస్తున్నారు, కక్ష పెట్టుకుంటారు, రేపు వాళ్ళు చేసే అవకాశం ఉంటుంది. అది ఎందుకు మీరు ప్రేరేపిస్తున్నారు?
మేడం, ఒక కార్యకర్త కూడా అంటే వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత ఒక కార్యకర్త, మీ పార్టీకి చెందినటువంటి కార్యకర్త కూడా ఎటువంటి రాజీనామా కానీ నాకు ఈ పార్టీతో సంబంధం లేదని ఎక్కడే కార్యకర్త కూడా చెప్పున్నారు బహుశా. కానీ పార్లమెంట్ సభ్యుడిగా, విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా రెండుసార్లు తెలుగుదేశం నుండి గెలుపొంది మూడోసారి మీ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి కేశినేని నాని గారు ఎప్పుడైతే రిజల్ట్స్ జూన్ నాలుగో తారీఖు వచ్చాయో నెక్స్ట్ డేనే ఆయన రాజకీయాలకి గుడ్ బై చెప్పేశారు. అంటే దీని మీద మీ కామెంట్ ఏంటి?
అది ఆయన వ్యక్తిగత విషయం అండి. ఆయన వ్యక్తిగత విషయం మనం చేయడానికి ఏముంది? ఆయన మాట ఇచ్చారంటే ఖచ్చితంగా చేసి తీరుతారు. కేశినేని నాని గారు చాలా మంచి నాయకుడు, చెప్పాలంటే మంచి లక్షణ నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి నాయకుడు. నేను చూసినంత వరకు ఆయనతో పాటు నేను కూడా ప్రచారంలో పాల్గొన్నాను. కాకపోతే ఆయన ఆ కొన్ని వాగ్దానాలు ఏమో ఆయన పర్సనల్గా చేసుకున్నారేమో, అది ఆయన పర్సనల్ ఒపీనియన్. రాజకీయాలకి కొద్ది రోజులు దూరంగా ఉండాలని చెప్పేసి రాజీనామా ఇచ్చి ఉండొచ్చు. సో ప్రజలకి సేవ చేసే అవకాశం లేదు కదా అని కూడా ఉండొచ్చు.
లేదా ఏదైనా మానసికంగా ఏదైనా కొంచెం ఇబ్బందికి గురై ఉండొచ్చు, దానివల్ల కొంతకాలం విరామం తీసుకోవాలనుకుని ఉండొచ్చు. దాని గురించి మనం ప్రస్తావించడానికి అయితే ఏమీ లేదు.
మేడం, ఇప్పుడు అంటే ఇంట్లో ఆడపిల్లలు అనేవాళ్ళు ఏడవకూడదు, ఏడిస్తే అది అరిష్టం అని చెప్పి ఒక సామెత అనాది కాలం నుంచి వస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఒక పక్క తల్లి విజయమ్మ, మరో పక్క చెల్లి షర్మిల, వీరిద్దరూ కూడా జగన్ను విభేదించి బయటికి పంపించేశారు. వారి తగాదాలు ఏమైనా ఉండొచ్చు. కానీ మరో పక్క వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు, ఆయన కూతురు సునీత, ఈ ఇద్దరు చెల్లెళ్ళు రోడ్డు మీదకు వచ్చి బహిరంగంగా కన్నీళ్లు పెట్టుకొని జగన్ మీద ఆరోపణలు చేశారు. ఇది కూడా ఇద్దరు చెల్లెళ్ళ యొక్క ఉసురు తగిలిందని కూడా సోషల్ మీడియాలో ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దీని మీద ఏమంటారు?
ఇప్పుడు అధికారంలో లేరు కాబట్టి ఎన్నైనా అనొచ్చు, ఎన్ని మాటలైనా చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా సోషల్ మీడియాలో తిడుతున్నారు, వాడు వీడని ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. లేదు కాబట్టి ఇంకా వాళ్ళు విచ్చలవిడతనం, ఎవరెవరో వైసీపీ అని పేరు పెట్టుకొని తెలుగుదేశం వాళ్ళు చేయొచ్చు, రకరకాలుగా చేస్తున్నారు. కాకపోతే మీరు అడిగిన ప్రశ్నలో నిజంగానే ఆడపిల్లలు ఇంటికి ఇంట్లో కన్నీళ్లు పెట్టుకుంటే అది అరిష్టమే. తెలుగు సంప్రదాయ ప్రకారం కావచ్చు, దేంట్లో అయినా కావచ్చు, ఆడపిల్ల అనేది కన్నీళ్ళు పెట్టుకోకూడదు. సో వాళ్ళు వ్యక్తిగత విషయాలు అవి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉందో తెలీదు. కాకపోతే ఏంటంటే ఇంట్లో ఉండి అది పరిష్కరించుకుంటే బాగుండేది. వాళ్ళు బయటకు వచ్చి బహిరంగంగా మాట్లాడడం అనేది కూడా మాకు కూడా బాధ కలిగించే విషయమే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
వాళ్ళ ఎఫెక్ట్ వాళ్ళ ఎఫెక్ట్ కొంచెం బాగా తగిలిందంటారా?
అంటే వాళ్ళు ఏడ్చారనే ఎఫెక్ట్ పక్కన పెడితే వాళ్ళు చేసినటువంటి ప్రచారం దృష్టిలో పెట్టుకొని దాని మీద కూడా ప్రభావం ఉంటుంది.
అవును
ఎందుకంటే సొంత చెల్లెలు బాబాయ్ కూతురు వచ్చేసి అలా ఆ విధంగా ప్రచారం చేసి వివేకానంద రెడ్డి గారిని ఈయనే హత్య చేశారని చెప్పేసి వాళ్లే ముద్రించి ఆ విధంగా ప్రచారం చేసినప్పుడు దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా పడుతుంది పార్టీ మీద. సో అది ఏంటనేది మరి వ్యక్తిగతంగా ఆయనకే తెలియాలి. మరి ఇది రోడ్డు మీదకి వచ్చి అలా మాట్లాడడం అనేది కూడా కరెక్ట్ కాదనేది కూడా నా ఉద్దేశం.
మేడం, మీ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీద దాడులకు వెళ్ళిన వారి మీద ఇప్పుడు ఆ కేసెస్ అనేవి మళ్ళీ ఓపెన్ చేసి అరెస్ట్ చేసే ఒక కార్యక్రమం అయితే ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుంది. మరోపక్క ఇప్పుడు జోగి రమేష్ కావచ్చు, ఆయన హైకోర్టులో ఏదో పిటిషన్ కూడా వేశారు, ముందస్తు బెయిల్ అది ఇచ్చారు. పదహారో తారీఖు వరకు అరెస్ట్ చేయొద్దని ఆర్డర్ కూడా ఇచ్చింది. మరోపక్క గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ మీద కూడా అరెస్ట్ చేసి ఈ రోజు రేపో అనేది కూడా ఆల్రెడీ పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఇలా అన్ని చోట్ల ఎవరెవరైతే టీడీపీ కార్యాలయాల మీద దాడులు చేశారో, దేవినేని అవినాష్ కావచ్చు, లేళ్ల అప్పిరెడ్డి కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, వల్లభనేని, ఇప్పుడు అరెస్ట్ చేసే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం వెళ్తుంది. అంటే దీన్ని ఎలా చూ చూస్తారు?
ఒకటి చెప్తాను సార్, ఇప్పుడు వీళ్ళకి నేను ఇందాకే చెప్పాను ఆల్రెడీ, అధికారం ఇచ్చింది కదా అని చెప్పేసి వాళ్ళు ఇష్టాచారంగా చేశారు. ఓకే, కక్ష హండ్రెడ్ పర్సెంట్ కక్షపూరితమే.
కక్షపూరితం అనుకోవచ్చా?
ఇప్పుడు రాష్ట్రంలో ఈ నెల రోజుల్లోనే ఎన్ని దారుణాలు జరిగాయి, అదంతా పక్కన పెడితే లా అండ్ ఆర్డర్ ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఒక మహిళా హోమ్ మినిస్టర్గా ఆవిడ వచ్చినందుకు మా అందరికీ సంతోషమే. మంచి స్ట్రాంగ్ పర్సన్ని ఒక హోమ్ మినిస్టర్గా తీసుకున్న గతంలో ఆవిడ మహిళల పట్ల చేసిన ఏదైతే మద్దతుదారులు మహిళల పట్ల పోరాటాలు చేశారు ఆవిడ అనిత గారు. ఇప్పుడు మరి అధికారంలోకి వచ్చి ఆవిడ చేతిలో లా అండ్ ఆర్డర్ ఉన్నప్పుడు ఈ నెల రోజుల్లోనే చిన్నపిల్లల మీద ఎన్ని దారుణాలు జరిగాయి? ఎనిమిదేళ్ల బాలిక మీద మేజర్ అంటే వాళ్ళు మైనర్స్ అయి ఉండి మళ్ళీ పన్నెండు సంవత్సరాల అబ్బాయి, పదమూడు సంవత్సరాల అబ్బాయి, ఒక ముగ్గురు కలిసి ఎనిమిది సంవత్సరాల పాపని, మూడో తరగతి పాపని నిన్న కాక మొన్న వాళ్ళ మీద అత్యా అత్యాచారం చేసి పాపని నదిలో వేసేయడం జరిగింది. అలాగే దర్శిని, ఆవిడ ఉన్నటువంటి అనకాపల్లి జిల్లాలోనే దర్శిని అనే ఆ పాపని ఎంత దారుణంగా ఇరవై ఐదు సంవత్సరాల అబ్బాయి ఆ తొమ్మిదో తరగతి చదువుతున్న పాపని వెంటబడి వాళ్ళ ఇంట్లోకి వచ్చి మరీ నరికి చంపాడు. మరి ఇవన్నీ కనిపించట్లేదా? వీటి మీద దృష్టి పెట్టి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలి తప్ప ఎప్పుడో జరిగిన వాటి గురించి మీరు కేసులు బయటకు తీసి చేసుకోండి, తప్పే ఉంది. ఇప్పుడు తప్పు ఉంటే ఏదైనా సరే లా అండ్ ఆర్డర్ ప్రకారం ముందుకెళ్ళాలి. కక్షపూరితంగా చేసుకుంటే అది ప్రజలందరూ చూస్తున్నారు. ఈ రోజు మీరు కక్ష సాధించే చర్యల్లో మీరు చేస్తూ ఉంటే ప్రజలు చూస్తూ ఉన్నారు, అది కావాల్సి వచ్చి చేస్తున్నారా, నిజంగా చేస్తున్నారా, నిజంగా తప్పు ఉంటే చేస్తున్నారా అనేది. లా అండ్ ఆర్డర్ ప్రకారం మీరు ప్రొసీడ్ అవ్వండి. నిజంగా తప్పు ఉంటే శిక్ష అర్హులైతే శిక్షించండి, అంతే తప్ప ఏదో గతంలో ఏదో మమ్మల్ని ఏదో అన్నారు కదా అని ఈ రోజు మా చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పేసి ఏది పడితే అది చేసేస్తే, మీరు అధికారం ఉంది మీరు యాక్సెప్ట్ చేయొచ్చు, కానీ ప్రజలు మరికి ప్రజల మటుకు యాక్సెప్ట్ చేయరు, చూస్తూ ఉంటారు అన్నీ కూడా. దాన్ని బట్టే మళ్ళీ రాబోయే రోజుల్లో ఎవరికి ఏ విధంగా తీర్పు ఇవ్వాలనేది కూడా తెలుస్తుంది.
మేడం, పొలిటికల్గా మీరు ఉన్నారు, పొలిటికల్గా పార్టీ వైఎస్ఆర్సీపీలో మీరు ట్రావెల్ చేస్తూ ఉన్నారు. మీకు ఒక ఫ్యామిలీ ఉంది, హస్బెండ్ పిల్లలు మీకు ఉన్నారు. ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, ఏదైనా మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా ఒక పోస్టర్, ఒక వీడియో మీ మీ నుంచి కనుక బయటకు వస్తే మీ మీద టార్గెట్ చేసి వ్యక్తిగత దూషణలు, రకరకాల ట్రోలింగ్స్, అంటే చాలా నోటితో చెప్పలేనటువంటి మాటలతో పోస్టింగ్లు పెడుతున్నారు, అట్లా ప్రచారం చేస్తున్నారు.
అవును అవును.
ఎందుకు మీకు రాజకీయాలు ఎందుకు?
రాజకీయాలు అనేది నేను రావాలని అయితే లేదండి, కొన్ని రీజన్స్ వల్ల సేవ చేయాలని, ప్లస్ నాకు చిన్నప్పటి నుంచి కూడా స్కూల్లో కానీ లీడర్షిప్ అనేది ఉంది.
అంటే సేవ చేయాలనే
లీడర్గా, క్లాస్ లీడర్ కావచ్చు, కాలేజ్లో లీడర్గా కావచ్చు, కల్చరల్ యాక్టివిటీస్లో టీమ్ లీడర్గా కావచ్చు, రోల్ ప్లే చేస్తూ వచ్చాను. అదేవిధంగా సంఘం మా అంటే కమ్యూనిటీ బేస్ మీద యాదవ సంఘానికి ఒక మహిళా అధ్యక్షురాలుగా వర్క్ చేశాను. ఆ ఉద్దేశంతోనే పార్టీలోకి కొన్ని కారణాల వల్ల రావడంలో రావడం జరిగింది. సో అట్లా అట్లా లీడర్షిప్ క్వాలిటీని ఎందుకు ఇక్కడి వరకే మనం పరిమితం చేసుకోవాలి, మనం ఇంకా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకొని మన చుట్టూ ఉన్న ప్రజలకి కొద్దిగా ఎంతో కొంత దీని ద్వారా మేలు చేద్దాం. పర్సనల్గా ఈరోజు నేను వెళ్ళి ఎంతమందికి ఎన్ని సేవలు చేసినా కూడా గుర్తించే వాళ్ళు లేరు, ప్లస్ దాని గురించి కూడా ఎవరికి తెలియదు. ఇదైతే తెలుస్తుంది, మనం ఏదైనా చేసినా కూడా ఇంకో పది మంది దాన్ని ఆదర్శంగా తీసుకుని చేసే అవకాశం ఉంటుంది. నాకైతే ఇప్పుడైతే ఒక లీడర్షిప్గా నేను ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను. ఒక లీడర్గా వెళ్ళి ప్రజలకి అందుబాటులో ఉండి నా చుట్టూ ఉన్న అంతవరకు నేను ఏదైతే చేయగలను అంతవరకు చేయాలనే ఉద్దేశం అయితే నాకు ఉంది. ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియా అని మీరు చెప్పారు కదా, సోషల్ మీడియాలో ఒక లీడర్ కా లీడర్ అవసరం లేదండి. ఇప్పుడు నేను వైసీపీ మద్దతుదారిని, ఒక ఫ్యాన్ అయి ఉండి ఇప్పుడు పొలిటీషియన్స్కి ఫ్యాన్స్ ఉంటారు, హీరోస్కి ఫ్యాన్స్ ఉంటారు, అలాగే హీరోయిన్స్కి ఎవరికి నచ్చిన అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది, ఎవరికి ఉండే అభిరుచి కూడా వాళ్ళకు ఉంటుంది. దాన్ని వ్యక్తపరిచేది ఇప్పుడు దాకా మనలోనే ఉంది. ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఎక్కువైపోయేసరికి ప్రతి ఒక్కరు పోస్టింగ్లో ఆ అభిప్రాయాన్ని బయటికి వ్యక్తం చేయడం వల్ల వాళ్ళు ఎవరు ఏంటనేది కూడా చూడట్లే. మహిళలా లేకపోతే ఇంకోట ఇంకోట లేదంటే పార్టీలో ఉన్న వాళ్ళ కీలక వ్యక్తులా కాదని కూడా ఆలోచించట్లా. నోటికి ఏది వస్తే అది, చేతికి ఏది వస్తే అది, ఫేక్ ఐడీలు పెట్టుకొని ఆ లాక్ చేసుకుని ఐడీల్ని వాళ్ళని రకరకాలుగా చాలా చండాలంగా కామెంట్స్ నా మీద గతంలో జరిగాయండి.
మీ మీద జరుగుతున్నాయా? మీ మీద కూడా జరుగుతున్నాయా?
నేను జోగి రమేష్ గారి ఆధ్వర్యంలో పెనమలూరులో ఈ ఎన్నికల సమయంలో నేను అక్కడ పార్టిసిపేట్ చేశాను.
వర్క్ చేశారు.
ఆ ఆ సందర్భంలోనే ఒక ఆయన నామినేషన్ ప్రక్రియలో మహిళలందరం కలిసి, వైసీపీ మహిళలందరం కలిసి సరదాగా ఏదో డాన్స్ వేస్తూ ఉంటే సరదాగా మహిళలతో పాటు నేను కూడా పార్టిసిపేట్ చేశాను. ఆ చిన్న వీడియో ఎవరో ఫోన్లో తీశారు. ఆ ఫోన్లో తీసింది అలా అలా వైరల్ అయ్యి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. సరే అని నేను నాకైతే ఇష్టం లేదు అలా పెట్టడం. ఎవరో వెళ్ళిన దానికి మనం ఏం చేయలేం కదా, ఇంకా పబ్లిక్లో మనం డాన్స్ చేసినప్పుడు అది కామన్. అయితే దాని కింద కామెంట్స్ పేటిఎం బ్యాచ్ అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇదైతే కరెక్ట్ కాదు. గతంలో కూడా అనిత గారు, మరి వంగలపూడి అనిత గారు చెప్పారు, సోషల్ మీడియాలో ఆడవాళ్ళ మీద కామెంట్స్ పెడితే మేము అని చెప్పేసి దాని మీద పోరాటాలు కూడా చేశారు. మరి ఇప్పుడు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు వీళ్ళందరూ కూడా మరీ కట్టకట్టుకొని మరి అసలు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు నిజంగా ఏంటనేది కూడా ఆలోచించకుండా ఎలా పడితే అలా సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టి, మొన్న కూడా పాప సోషల్ మీడియా వల్లే కదా ఆత్మహత్య చేసుకుని ట్రైన్ కింద వాడి తెనాలి.
తెనాలి తెనాలి
మరి ఇవన్నీ కూడా మరి ఖండించే అవసరం ఎంతైనా ఉంది. మరి గతంలో అంతా సరిగా జరగలేదు, దిశ చట్టం వేస్ట్ అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు మరి ప్రభుత్వంలోకి వచ్చారు కాబట్టి, అధికారంలోకి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఏ దేని మీద అయితే, ఏ సబ్జెక్ట్ మీద అయితే మీరు పోరాటం చేశారో అదే సబ్జెక్ట్ని మీరు సరిదిద్దుతారని నేను ఆశిస్తూ ఉన్నాను.
మేడం, రెండు వేల పంతొమ్మిదిలో కందుకూరు నియోజకవర్గానికి మీరు ఎమ్మెల్యేగా మీ పేరు కూడా ప్రపోజల్లో వచ్చింది.
రెండు వేల ఇరవై నాలుగు
రెండు వేల మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కందుకూరు నియోజకవర్గం అంటే ఆల్మోస్ట్ చాలామంది మీరు ఎమ్మెల్యేగా మీరు అక్కడ పోటీ చేస్తారని ఒక ప్రచారం కూడా జరిగింది. వార్తా కథనాల్లో కూడా మీ పేరు వచ్చింది. అంటే ఎందుకని ఆగిపోయింది మళ్ళీ? అంటే ఏమైనా డబ్బులు అడిగారా?
అంటే
డబ్బులు
లేదండి, అసలు డబ్బులు ప్రస్తావన అనేది లేదు. నేనే లేట్గా రెస్పాండ్ అయ్యా. మిస్టేక్ అంతా నా సైడ్ నా సైడ్ నుంచి నా సైడ్ నుంచి మిస్టేక్ ఉంది.
అంటే మీకు అవకాశం వచ్చింది.
వాళ్ళైతే నా మీద ఎంక్వైరీ చేయడం, ఐప్యాక్ వాళ్ళు కానీ, మా సొంత ఊర్లోకి వెళ్ళి, నాది సొంత నియోజకవర్గం కందుకూరు, నేను అక్కడే పుట్టాను అనమాట, చాకిచెర్ల గ్రామంలో. అయితే అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేయడం, నా పేరు తీసుకురావడం, పేపర్లో కూడా అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రభ న్యూస్ ఛానల్ కొన్ని కొన్ని ఛానల్స్లో కూడా వచ్చింది.
అవును.
ఎప్పుడైతే ఆ న్యూస్ నా దగ్గరికి చేరుకుందో నేను పట్టించుకోలే, రెస్పాండ్ అవ్వాల, చాలా నెగ్లెక్ట్ చేశా. ఒక ట్వంటీ డేస్ తర్వాత నేను వెళ్ళి కలవడం జరిగింది. జరిగిన తర్వాత అమ్మ మీలాంటి మహిళల కోసమే మేము చూస్తున్నాం, బీసీ మహిళ అయి ఉండి మరి ఇన్ని రోజులు నువ్వు ఎందుకు అందుబాటులోకి రాలేదమ్మా అని ఆ రోజు నేను ఏ రోజు అయితే ఆ రోజే బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి కన్ఫర్మ్ చేశాను.
అదే మీ కమ్యూనిటీ నుంచే.
కమ్యూనిటీ నుంచే. సరే అనేసి ఇంకా అది మిస్టేక్ నాదే. యాక్చువల్లీ అయితే నేను కొంచెం ముందుగా రెస్పాండ్ అయ్యి ముందు ఉంటే కనుక ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసి ఉండేదాన్నేమో. డబ్బుల విషయాలు కానీ ఇంకో విషయం కానీ ఎప్పుడు కూడా డిస్కస్ జరగలేదు. వాళ్ళు ఎప్పుడైనా సరే మహిళలకి పెద్దపీఠం వేస్తున్నా నేను వైసీపీ పార్టీలో చేరడానికి కూడా గల కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి మహిళల పక్షపాతి. ఎందుకంటే ఆయన పెద్దపీఠం వేస్తారు మహిళలకి, మహిళా సాధికారికత, మహిళలకి ఎక్కువ నామినేటెడ్ పోస్టులు కావచ్చు, బీసీ ఎస్టీ ఎస్సీ మహిళల్ని ఆదరించడం కావచ్చు, ఎక్కడ చూడని విధంగా మహిళలకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు కాబట్టి నేను కూడా ఇంట్రెస్ట్ చూపించడానికి ముందుకు వచ్చాను.
ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయినా మీరు మిమ్మల్ని ఎమ్మెల్యేగా చూడొచ్చా?
ఖచ్చితంగా అవకాశం ఉంటే, అవకాశం వస్తే ఖచ్చితంగా వదులుకోను, ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తాను. ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడి ఏంటన్నది కూడా ఈ అంటే ఇప్పుడున్న నాయకులకి ప్రత్యామ్నాయంగా అంటే నేను ఏవైతే చూసానో అవన్నీ కూడా జరగకుండా ఒక మంచి నాయకత్వ లక్షణాలతో ప్రజలకి మంచి చేసే విధానాల్లో మంచి బాటలో వెళ్ళాలనేది నా యొక్క ఉద్దేశం.
మేడం, ఫైనల్గా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, మీ నాయకులకే కానీ మీ పార్టీ క్యాడర్కే కానీ మీరిచ్చే అంటే సూచనలే కానీ సలహాలు కానీ ఫైనల్గా అంటే మీరేం చెప్పాలనుకున్నారు?
ఒకటే చెప్తున్నానండి, చాలా మంది వైసీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ధైర్యంగా ఉండండి. రోజులు ఎప్పుడు ఒకలా ఉండవు. ఈరోజు మనకేదో ఓటమి వచ్చింది కదా అనేసి మీరందరూ కూడా నిస్సహాయ స్థితిలో ఉండి ధైర్యాన్ని కోల్పోయి రకరకాలుగా మీ ఆలోచనలు దారితీస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా కంట్రోల్ చేసుకొని ఇటువంటి టైంలోనే చాలా స్ట్రాంగ్గా నిలబడాలి. మన నాయకుడికి మనం అందరం కూడా మద్దతుగా ఉండాలి. మన ప్రతిపక్ష పార్టీలో వాళ్ళు లేరన్నా సరే మన ప్రతిపక్ష పార్టీ మనమే తీసుకొని ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏ అయితే దారుణాలు ఉంటాయో, ఈ ప్రభుత్వం పట్ల ఏవైతే ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళ పక్షాన్ని నిలబడి మనం పోరాటం చేసి మళ్ళీ వచ్చే రోజుల్లో, రానున్న రోజుల్లో మన అధికారంలోకి వద్దాం. మీరు అందరూ కూడా చాలా సమన్వయం పాటించి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మీరు గోల్ అనేది పెట్టుకున్నారో ఖచ్చితంగా ఈరోజు లేట్ అవ్వండ లేట్ అయి ఉండొచ్చు, రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా మీ లక్ష్యాన్ని చేరుకునే రోజులు అయితే వస్తాయి. మీరు అందరూ కూడా కాన్ఫిడెంట్గా చాలా ధైర్యంగా ఉండండి. అదైతే నేను చెప్పాలనుకుంటున్నాను.
Madam, thank you thank you so much.
Thank you అండి. Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.